Rebel star Prabhas నటించిన యాక్షన్ మూవీనే సలార్ సీజ్ ఫైర్. Prashant Neel తీసిన ఈ సినిమాను హుంబలే ప్రొడక్షన్స్ బ్యానర్ పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్ గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. ఇందులో శ్రీయారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు నటించారు. రవి బస్రూర్ సంగీతం అందించారు. సలార్ సీజ్ ఫైర్ చిత్రానికి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్లో ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్లో అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల బిజినెస్ అయింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొత్తం మూడు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ అయింది. సలార్ సీజ్ ఫైర్ మూవీ ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలను కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ జరుపుకున్నట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అంటే మూడు వందల నలభై ఏడు కోట్ల షేర్ వస్తేనే ఈ సినిమా హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంటుంది. అలాంటిది మూడు రోజుల్లో దీనికి నూట ఎనభై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల షేర్ వచ్చింది. ఇంకా ఇది నూట అరవై ఒకటి పాయింట్ మూడు మూడు కోట్ల వరకు షేర్ను వసూలు చేయాల్సి ఉంది. రెబల్ స్టార్ Prabhas నటించిన సలార్ సీజ్ ఫైర్ మూవీకి మూడు రోజుల్లోనే మూడు వందల కోట్ల గ్రాస్ వసూలైంది. ఫలితంగా ఏకంగా ఐదు సార్లు ఈ మార్కును దాటిన సౌత్ ఇండియన్ హీరోగా అతడు రికార్డు సాధించాడు. అదే సమయంలో మూడో రోజు త్రిబుల్ ఆర్ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక షేర్ సాధించిన సినిమాగాను సలార్ రికార్డును సొంతం చేసుకుంది.